రేపు ఆదివారము అలానే కాకుండా మనకు అష్టమి చాలా అద్భుతమైన రోజు అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే మీ గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒకటి పెడితే చాలు, మీరు కోరుకున్నంత డబ్బు మీ ఇంటికి వచ్చి పడుతుంది. అలానే కాకుండా అష్టదరిద్రాల నుంచి బయటపడతారు. అనేక రకాల సమస్యలు కూడా పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే గ్యాస్ పొయ్యి పక్కన ఖచ్చితంగా ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లోకి తరగని ఐశ్వర్యం వస్తుంది. మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాం. మన ఇంట్లోకి ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సమస్యల్ని పోగొట్టడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం అనేది చెయ్యండి. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారనమాట. మనం ఏంటంటే మన ఇంట్లో మనం పూజగది తర్వాత వంటగదికి అంతటి స్థానాన్ని ఇస్తూ ఉంటాము. వంటగది అనేది ఎంత చక్కగా ఉంటుందో మన ఇంట్లోకి లక్ష్మీ ఆకర్షణ శక్తి అనేది అంత చక్కగా పెరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఇంటికి అమ్మవారు రావాలన్నా, మన కష్టాలు తీరాలన్నా, మనకుండే ఇబ్బందులన్నీ కూడా పోయి మనం పట్టిందల్లా బంగారం అవ్వాలన్నా సరేనండి ఈ పరిహారంతో అవన్నీ కూడా జరుగుతాయన్నమాట. మన సమస్యల్ని మనం తీర్చుకోవడానికి, మన సమస్యల నుంచి మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ఎందుకంటే మన ఇంట్లో అధికంగా చెడు ఉండేది మన వంటగదిలోనే. అలానే కాకుండా ఏంటంటే మన ఇంట్లోకి అధికంగా చెడు వచ్చేది కూడా మన వంటగదిలోకే. కాబట్టి మన వంటగదిలో ఉండే చెడుని పోగొట్టుకోవటానికి, ఇంటి పరంగా మనకు బాగా కలిసొచ్చి ఆ ఇల్లు మనకు అనుకూలించడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. కావున ఈ పరిహారాన్ని ఆదివారం అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు చేసుకుంటే ఇంకా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. రేపేంటంటే ఆదివారం అష్టమి ఉంది కదా, చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజున ఈ యొక్క పరిహారంతో ఏంటంటే మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చు. మన యొక్క స్థితిగతిని మనం మెరుగుపరుచుకోవడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అష్టమి అనేది చాలా శక్తివంతమైనదండి. కాబట్టి ఈ పనిని చెయ్యండి. ఆదివారం అష్టమి రావటం చాలా అంటే విశేషమైనదని మనకు పండితులు చెబుతున్నారు. మనం ఏంటంటే ఆదివారం రోజు సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి. అలానే కాకుండా ఒక్క సూర్య నమస్కారం చేసుకోవాలి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి మనం చక్కగా ఈ రోజున అంటే ఆదివారం కాబట్టి మనం తప్పకుండా ఏంటంటే రాత్రికి పడుకునేటప్పుడు అంటే రాత్రి మనం పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల రాత్రికి రాత్రే మనం అద్భుతాలను చూడగలుగుతాం. అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. ఇంటి పరంగా ఎన్ని సమస్యలున్నా సరేనండి వాటన్నిటిని కూడా మనం పోగొట్టుకోగలుగుతాం. మన ఇంట్లో చెడుందని తెలిపే సంకేతాలు, అలానే కాకుండా ఏంటంటే మన వంటగదిలో అధికంగా చెడుందని తెలిపే సంకేతాలు ఏంటంటే కనుకనండి ముందుగా మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా వంట చేస్తున్నట్టయితే ఆ వంట ఏంటంటే ఊకే పదే పదే మాడిపోతూ ఉంటుందన్నమాట. అలా మాడిపోయి ఏంటంటే కనుక అది చెడుకు సంకేతం అనమాట. మన ఇంట్లో చెడుంది కాబట్టి మన వంటలన్నీ కూడా మాడిపోతూ ఉంటాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన కిచెన్లో అండి ఎక్కువగా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అంటే మనకు చాలా వరకు కూడా ఏంటంటే మంచి వాసన అనేది రాదు, చెడు వాసన అనేది అధికంగా వస్తుంది. మనం చేసే వంటకు పెద్దగా రుచి పచ్చి అనేది ఉండదు. ఆ వంట ఎంత మంచిగా మనం ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ వంట అనేది మంచిగా రాదనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మన వంట మంచిగా రావాలన్నా, మన ఇంట్లో ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపించకుండా మనం బాగుండాలన్నా సరేనండి ఈ పరిహారం అనేది మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పరిహారంతో ఏంటంటే కనుక మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవతని ఇంట్లో నుంచి బయటికి పంపించవచ్చు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేలాగా కూడా ఈ పరిహారం మీకు ఉపయోగపడి చక్కగా ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చునేలాగా కూడా చేయటానికి ఉపయోగపడే పరిహారం అన్నమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదండి, చాలా చిన్న వస్తువులు అన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే మనం నమ్మకంతో ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే ధనానికి ధనం వస్తుంది. ధనదేవత లక్ష్మీదేవి కాబట్టి ఇంట్లో నుంచి దరిద్రం వెళ్ళిపోతే ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా దీనికి కావలసింది ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, రాత్రి పడుకునేటప్పుడు మాత్రమే పరిహారం చేయండి. అలా చేయటం వల్ల ఒక్క రాత్రిలోనే ఏంటంటే మన ఇంట్లో ఉండే దరిద్రం అంతా కూడా వెళ్ళిపోతుంది, మనకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ పరిహారం రాత్రి మనం తిన్న తర్వాత పని మొత్తం అయిపోయిన తర్వాత ఈ పరిహారం చెయ్యాలి. అలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది మనం చూడగలుగుతామన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారానికి కావాల్సింది ఏంటంటే అన్ని మన ఇంట్లో ఉండే వస్తువులే. మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన వస్తువులు అయితే ఏమి కావన్నమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. తీసేసుకొని అందులో వచ్చేసి ముఖ్యంగా ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ అన్ని ఆవాలు, చిటికెడంత పసుపు, కుంకుమలు, ఆ తర్వాత రూపాయి బిళ్ళని పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఈ యొక్క ప్లేట్ని పట్టుకొని మీ ఇంట్లో మొత్తం తిరగండి. అంటే మీకు ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో తిరిగి ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక మీ వంటగదిలోకి వచ్చి మీరు పని మొత్తం చేసుకుంటారు కదండి. తిన్న తర్వాత కొంతమంది నైటే పని చేసుకునే అలవాటు ఉంటుంది, కొంతమంది చేసుకోరు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి మనం తిన్న తర్వాత రాత్రి సమయాలలో ఇంట్లో సామాన్లన్నీ కూడా అంటే తిన్న కంచాలు కావచ్చు, వండుకున్న గిన్నెలు కావచ్చు, చిందరవందరంగా పడేయకూడదు. చిందరవందరంగా పడేస్తే ఏమవుతుందంటే ఇంకా దరిద్ర దేవత మన ఇంట్లోకి అధికంగా ఇంకా తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అసలు వెళ్ళనే వెళ్ళదనమాట ఆ ఇంటిని వదిలి. అలా అంటే ఎక్కడ పడితే అక్కడ వేసుకోవటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంకా దరిద్ర దేవత అనేది ఇంట్లోకి అధికంగా ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇంకా అనేక రకాల చెడు సమస్యలు రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా కిచెను నీట్గా ఉండేలాగా చూసుకోండి. సింకులో ఎప్పుడు కూడా అంటే గిన్నెల్ని మనం పెట్టినప్పటికీ కూడా అప్పుడప్పుడే అంటే అప్పటికప్పుడే మనము అవి తోమేసుకుంటూ ఉండాలి. ఆ బాసనలన్నీ కూడా చక్కగా కడిగేసుకోవటం ఇలాంటివి చేస్తూ ఉండాలి. కిచెన్ ఎప్పుడు అంటే నీట్గా ఉండాలి. అలానే కాకుండా గ్యాస్ పొయ్యి కూడా నీట్గా ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే పొయ్యిని మనము చక్కగా పూజించుకుంటూ ఉంటాము. కుంకుమ పసుపులతో బొట్టు పెట్టుకుని అలంకరించుకోవటం ఇవన్నీ చేస్తాము. ఎందుకంటే లక్ష్మీ రూపంగా భావించబడుతుందన్నమాట. అలానే మనం ఏంటంటేనండి చాలా వరకు కూడా మనం ఏం చేస్తాం, కొన్ని సమయాలలో సమయం లేదని కావచ్చు, లేదంటే మనకు చేసే ఓపిక లేక ఏంటంటే పొంగిపోయినా సరే దాని మీద అట్లాగే అంటే వంట చేస్తూ ఉంటాము. కానీ అలా చెయ్యకండి. అదేంటంటే దరిద్రానికి దారి తీస్తుంది. దరిద్రాన్ని మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాము. ఎప్పుడు కూడా పొంగిపోయినా దాని మీద అలాగే వంట చెయ్యకూడదనమాట. అది కొంచెం క్లీన్ చేసుకుని ఆ తర్వాత వంట చేస్తే చాలా మంచిదనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా మీరు రాత్రంతా కూడా మీరు అన్నీ కూడా అంత తిన్న కంచాలన్నీ కూడా అంటే కడిగేసుకుని అనంతరం వచ్చేసి కొంచెం నీట్గా చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఇవన్నీ కూడా అండి ప్లేట్లో పెట్టుకోండి. అంటే ఒక స్పూను రాళ్ళ ఉప్పు, ఒక స్పూను ఆవాలు, చిటికెడంత కుంకుమ పసుపు, ఆ తర్వాత అందులో రూపాయి బిళ్ళ కావచ్చు, 2 రూపాయల బిళ్ళ కావచ్చు, మీ ఇష్టం. డబ్బు అనేది మీ ఇష్టం అన్నమాట. రూపాయి పెట్టుకోవచ్చు, 2 రూపాయలు పెట్టవచ్చు. అలా ప్లేట్లో పెట్టేసి ఏం చేయండి అంటే కనుకనండి గ్యాస్ పొయ్యి పక్కన పెట్టుకోండి. పెట్టేసి ఇంకా రాత్రంతా కూడా వదిలేసి అలాగే దాన్ని ఇంకా మీరు మర్చిపోండి. అంటే పెట్టాము ఇలా చేసాము అనే ధ్యాస ఏంటంటే మన మైండ్లోకి రాకూడదనమాట. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఉదయం లేస్తారు కదా, లేచిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా మనం పెట్టిన ప్లేట్ని తీసుకుని అందులో నుంచి రూపాయి బిళ్ళ కావచ్చు, 2 రూపాయల బిళ్ళ కావచ్చు, 5 రూపాయల బిళ్ళ కావచ్చు అండి. కేవలం చిల్లర నాణ్యాలను మాత్రమే మనం పెట్టుకోవాలి. అందులో నోట్లని మనం పెట్టకూడదు. అలా పెట్టిన డబ్బుని మనం తీసి పక్కన మన ఇంట్లో కాకుండా కొంచెం ఇంటి బయటకు ఆ రూపాయి బిళ్ళ కావచ్చు, 2 రూపాయల బిళ్ళలు కావచ్చు పెట్టేసి వదిలేసి మనం పెట్టుకున్న మిశ్రమం అంతా కూడా ఏంటంటే దాన్ని మీరు ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఇంట్లో కాకుండా కొంచెం బయట పడేసుకోండి, సరిపోతుంది. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో ఇలాంటి అంటే మీకు బాధలు అనేవి రావు. మీరు చేసే వంటలకు మంచి అంటే రుచి అనేది ఉంటుంది. అలానే కాకుండా జ్యేష్ఠాదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీకు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అంటే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ధనం రావటం లేదని బాధపడే వారికి డబ్బు వస్తుంది. అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది తొలగిపోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడటానికి ఈ పరిహారం ద్వారా అవకాశం అనేది ఉంటుంది అని మనకు గ్రంథాలు కూడా చెబుతున్నాయన్నమాట.
పురాణ
కాబట్టి ఏంటంటే ఈ పరిహారం తప్పకుండా ఆచరించండి. ఈ యొక్క పరిహారంతో మీ ఇంట్లో ఉండే అనేక రకాల సమస్యల్ని తొలగించుకోవచ్చు. అదేంటంటేనండి, మనం చెప్పాం కదా ముందే, ధన సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, అంటే మన ఇంట్లో ఇలాంటి సూచనలు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇలాంటి సంకేతాలు అనేవి పదే పదే మనం చూస్తూ ఉంటాం. ప్రతిసారి కూడా పాలు పొంగిపోతుంటాయి. పాలు ఒక్కసారి పొంగితే మంచిది, అలానే 2 సార్లు పొంగితే మంచిది. కానీ ప్రతిసారి పొంగిపోవటం అది చెడుకు సంకేతమే. అలానే కాకుండా ప్రతిసారి మనం చేసే వంట మాడిపోవటం కూడా అది చెడుకు సంకేతమే. మన ఇంట్లో ఉన్నట్టుండి అంటే చెడు వాసన రావటం కూడా అది దరిద్రానికి దారితీస్తుంది, అనార్థాన్ని జరిగేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి అవన్నీ కూడా ముందుగానే జరగకుండా ఉండాలంటే ఇలాంటి పరిహారాలను మనం ఖచ్చితంగా చేసుకోవాలని కూడా మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయండి. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుకనండి వచ్చే చెడు కావచ్చు, అలానే కాకుండా ఏదైనా చెడు ముఖ్యంగా మన ఇంట్లో ఉందనుకోండి, మనకు తెలియని కారాత్మక శక్తులు కూడా ఉంటూ ఉంటాయి. మనకేంటంటే అవి కంటికి కనిపించవు, కానీ మన ఇంట్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి బయటపడటానికి కూడా ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా పనిచేస్తాయని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక్కసారి చేయండి, ఆటోమేటిక్గా మీరే అంటే మీ అంతటా మీరే చేసుకుంటారు. అంత బాగా ఉపయోగపడే పరిహారాలు కాబట్టి తప్పనిసరిగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఈ పరిహారం ద్వారా మీకైతే తప్పనిసరిగా అండి 1000కి 1000% మీకు ఫలితం వస్తుందని కూడా చెప్పొచ్చు. ఒక్క పరిహారంతో ఏంటంటే ఒక్క రాత్రిలోనే మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. ఒక రాత్రిలోనే మనం అద్భుతాలను చూసుకోగలుగుతాం. ఒక రాత్రిలోనే మనకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ పరిహారాన్ని మాత్రం రేపు అష్టమి తిథి చాలా బాగుందండి. ఆదివారం అష్టమి వస్తే చాలా అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ఆదివారం అష్టమి వచ్చింది కాబట్టి చాలా మంచిదనమాట. అష్టమి తిథి అనేది ఏంటంటే అష్ట కష్టాల నుంచి బయటపడేయటానికి, అష్ట కష్టాలు రాకుండా చేయటానికి, కష్టం అనేది మానవ జీవితంలో లేకుండా అంటే తొలగించుకోవడానికి అష్టమి తిథి అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అష్టమి తిథిని మీరు వదులుకోకుండా రేపు చక్కగా మనకేంటంటే ఆదివారం కూడా ఉంది, చాలా శక్తివంతమైనది. కాబట్టి మీరేంటంటే ఈ పరిహారం రాత్రి 12 లోపు చేయండి. రాత్రి పెట్టుకోండి, అంటే గ్యాస్ పై పక్కన పెట్టండి. పెట్టిన తర్వాత ఉదయం లేచిన తర్వాత దాన్ని బయట పోసేయండి. ఇంకా మనం పెట్టుకున్న అంటే పైసలు ఉన్నాయి కదా, అంటే డబ్బు మనం పెట్టాం కదండి, రూపాయో 2 రూపాయలు 5 రూపాయలు ఎంతనైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టిన డబ్బును మీరు ఏం చేయండి అంటే కనుక ఎవరికైనా సరే పేదవారికి దానం చేసేయండి. అలా దానం చేయటం వల్ల కూడా ఏంటంటే మనకు దైవానుగ్రహం కలుగుతుందన్నమాట. అలా దేవుడి అనుగ్రహంతో కూడా ఏంటంటే మనం చేసే పరిహారం అనేది మనకు తప్పకుండా ఫలితాన్ని ఇచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఒక్కసారి ప్రయత్నించండి.
ఇంకా మీరు అంటే నెలలో ఒక్కసారైనా సరే పరిహారం అనేది చేస్తారనమాట. ప్లేట్ని తీసుకోండి, చిన్న ప్లేట్ని తీసుకోండి. ఇలా తీసేసుకుని మన ఇంట్లో ఉండే వస్తువులే కదా. ఈ ఆవాలు ఏంటంటే కనుకనండి చూడటానికి చాలా చిన్నగా ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి. కానీ ఆవాలతో చేసే పని ఏదైనా కావచ్చండి. మనకేంటంటే చాలా అద్భుతమైన పనిని సిద్ధింపబడేలాగా చేస్తాయి. చాలా వరకు కూడా మనకు మంచి జరిగేలాగా, మంచి శుభ ఫలితాలు వచ్చేలాగా, ఒక్కసారికి ఫలితాలు మనం పొందేలాగా ఈ ఆవాలు చేస్తాయండి. ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేయడానికి కూడా ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పుతో చేసే పరిహారం కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా ఈ పరిహారాలన్నీ కూడా మనకు సిద్ధిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. అష్టమి ఆదివారం కలిసి వచ్చిన రోజు మీరు ఏ పరిహారం చేసినా మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత అండి ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పేది కూడా ఏంటంటే చాలా ముఖ్యమనమాట. చాలా మందికి తెలిసి ఉంటుంది, తెలియదండి. ఏంటంటే రాత్రి మనం అన్నం వండుకునే గిన్నెలు ఉంటాయి కదా, అంటే మనం వండుకునే బౌల్స్ కావచ్చు, గిన్నెలు కావచ్చు అండి. మనమైతే గిన్నెలు అనుకుంటాం కదా, ఆ గిన్నెల్లో ఏంటంటే చాలామంది కూడా అప్పటికప్పుడు అన్నం వండుతారు. వండిన తర్వాత అన్నాన్ని ఏం చేస్తారంటే మొత్తం ఊడ్చేస్తారు. అంటే ఆ గిన్నెలో ఉండే అన్నం మొత్తం తీసేసి ఆ గిన్నెని తోమేసి పెట్టుకుంటారు. అలా పెట్టకూడదు. ఎప్పుడు కూడా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, మీరు కావాలంటే మీ ఇంట్లో ఉండే పెద్దవారిని అడగండి. మనము అంటే తిన్న కంచాలు కావచ్చు, మనం వండుకున్న బాసనలు ఏవైనా సరేనండి, అప్పటికప్పుడు మనం కడుక్కోవచ్చు. మనం ఏంటంటే కూర అప్పటికప్పుడు చేసుకున్న గిన్నెల్ని కూడా మనం అప్పటికప్పుడు కడిగేసుకోవచ్చు, అది మొత్తం తీసేసి ఆ కూరను ఊడ్చేసి. కానీ మనం అన్నం వండుకున్న గిన్నె రాత్రి సమయాలలో ఉంటుంది కదా, ఆ గిన్నెని మాత్రం ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు రాత్రికి రాత్రి తోమకూడదు. అలా తోమితే ఏంటంటే కనుక మన ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. మన ఇంట్లో లక్ష్మీదేవి అంటే సరిగ్గా ఉండటానికి ఇష్టపడదు. మన ఇంట్లో లక్ష్మీదేవి కరువైపోతుందన్నమాట. మన ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి అనేది పెరగకుండా ఉండటానికి ఇలా ఇది చాలా వరకు కూడా చెడనమాట. మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు. ఏం చెప్తూ ఉంటారంటే కనుక ఎక్కువగా ఎప్పుడు కూడా రాత్రి తిన్న గిన్నెని కావచ్చు, అంటే రాత్రి వండుకున్న గిన్నె కావచ్చు, అప్పటికప్పుడు కడగకూడదు. అలా కడిగితే మన ఇంట్లో ఉండే డబ్బంతా కూడా తరిగిపోతుంది, ఐశ్వర్యం అసలు మన దగ్గరికి రాదు, మనం సంపాదించింది అంతా కూడా ఖర్చు అయిపోతుంది అంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మనం తిన్న తర్వాత ఏంటంటే వండుకున్న గిన్నె ఉంటుంది కదా అన్నంది, ఆ గిన్నెలో అన్నాన్ని కొంచెము అంటే పెట్టండి. అలాగే ఒకవేళ మీకు అలా ఇష్టం ఉండకపోతే ఏం చేయండి అంటే కనుక రాత్రి మిగిలిన అన్నాన్ని అయితే అస్సలు పడేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయాలలో మన ఇంటికి పితృదేవతలు వస్తూ ఉంటారు, మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు. వారు వచ్చి ఏంటంటే మనల్ని ఆశీర్వదించి వెళుతూ ఉంటారని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వారి కోసం మనం ఏదైనా సరే గిన్నెలో కావచ్చు, ఒక బౌల్లో కావచ్చు, అన్నాన్ని మనం తీసి పెడితే ఏంటంటే మనకు చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆ అన్నం వారి కోసమే పెట్టామనేసి అన్నాన్ని చూసేసి సంతోషించి దీవించి ఆశీర్వదించి వెళతారు. వారి కోసం ఏది ఉంచకుండా అప్పటికప్పుడే గిన్నెలన్నీ కూడా ఊడ్చేసి తుడ్చేసి మొత్తం మనము అంటే కడిగేసుకున్నామనుకోండి, మనకేంటంటే వారు మనల్ని శపించి మనని చాలా వరకు కూడా అంటే బాధ పెట్టేసి వెళ్తారనమాట. కాబట్టి ఏంటంటే అన్నం ఎప్పుడు కూడా అండి గిన్నెలు మొత్తం ఊడ్చేసి అస్సలు మీరు కడగకండి. అన్నం వండుకున్న గిన్నెను మాత్రం అలాగే ఉంచండి. ఒకవేళ అన్నం మిగిలిందనుకోండి, తెల్లారిన తర్వాత అంటే మళ్ళీ ఉదయం ఏంటంటే కుక్కకు పెట్టండి. కుక్కకు అన్నం పెట్టిన తర్వాత మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీరు ఏదైనా కుక్కకు పెట్టేటప్పుడు అన్నం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ కోరిక కావచ్చు, ఆ సంకల్పం కావచ్చు, తప్పనిసరిగా తీరిపోతుంది. అలానే కాకుండా మీరు కోరింది కూడా నెరవేరుతుందన్నమాట. కుక్క మూగజీవం కాబట్టి మూగ జీవాలకు అన్నం పెట్టడం వల్ల అవి మనని అంటే దీవిస్తాయన్నమాట. అలా దీవించినప్పుడు ఆ దీవెన ఖచ్చితంగా మనకు అందుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవండి మనకు తెలిసే ఉంటాయి, కొంతమంది తెలిసి కూడా చెయ్యరు, కొంతమందికి తెలియదు. కాబట్టి అన్నం అయితే రాత్రి మీరు వండుకున్న గిన్నెను మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా అన్నం తీసేసి అస్సలు ఆ గిన్నెని కడగకండి. అలా కడిగితే మీకు సంపాదన చాలా వరకు కూడా తరిగిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే మిగిలిన అన్నాన్ని ఖచ్చితంగా కుక్కలకు పెట్టండి. అంటే ఒక కుక్క కావచ్చు, రెండు కుక్కలకు కావచ్చు, మీ ఇష్టం. ఇంటి వీధిలో ఉండే కుక్కలకు ఆ అన్నాన్ని ఏంటంటే చక్కగా పెట్టేయండి, అవి తింటాయి కాబట్టి. అలా తినేటప్పుడు మన మనసులో మనం ఏదనుకున్నా మనకు మంచి జరుగుతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితాలు అయితే రావటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అష్టమి తిథి ఆదివారం ఉంది కాబట్టి ఇలాంటి పనులు చేయటం వల్ల అయితే మీకు చక్కగా అండి మీ ఇంటికి మీరు కోరినంత డబ్బు వస్తుంది. మీకు ఐశ్వర్యంతో పాటు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట.